డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అపూర్వమైన వైవిధ్యమైన పాత్రలను పోషించి ప్రేక్షకుల మన్ననలు పొందారు కళాభినేత్రి వాణిశ్రీ గారు. ఓ రకంగా చెప్పాలంటే కథానాయిక పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేశారనే చెప్పొచ్చు మనం. వారు పోషించిన పాత్రల తీరుతెన్నుల గురించి, వారు నటించిన చిత్రాల గురించి విశ్లేషించేందుకు ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం.
నమస్తే
అమరాచారి గారు. సార్, ముందుగా వాణిశ్రీ గారు నటిగా ప్రవేశించి తర్వాత కథానాయికగా తెలుగు చలనచిత్ర పరిశ్రమకి దాదాపు పరిశ్రమకు దొరికిన ఆణిముత్యంలా మనం భావించవచ్చు. నటి నుంచి కథానాయికగా మారిన వైనాన్ని గురించి ముందుగా మా ప్రేక్షకుల కోసం తెలియజేయగలరు సార్?
కళాభినేత్రి, సహజ నటి వాణిశ్రీ గారి యొక్క చిత్రాల విజయ పరంపరలో అత్యున్నత స్థాయికి, శిఖరాగ్ర స్థాయిలో నటనను ప్రదర్శించి తెలుగు చలనచిత్ర పరిశ్రమకు వన్నె తెచ్చినటువంటి ప్రముఖ నటి వాణిశ్రీ గారు. వాణిశ్రీ గారు మొట్టమొదట హున్సూరు కృష్ణమూర్తి గారి యొక్క కన్నడ చిత్రంలో నటించినప్పటికీ మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మొట్టమొదటిసారిగా భీష్మ, తరువాత మంగమ్మ శపథం, మరికొన్ని చిత్రాలలో చెలికత్తె పాత్రలు నటించడం జరిగింది. ఉదాహరణకు డివిఎస్ ప్రొడక్షన్స్ మంగమ్మ శపథం చిత్రంలో చెలికత్తెగా నటించినటువంటి వాణిశ్రీ ఆ సంస్థలో జీవనజ్యోతి లాంటి గొప్ప చిత్రంలో నటించడము, తర్వాత సురేష్ ప్రొడక్షన్స్ డి రామానాయుడు గారి యొక్క శ్రీకృష్ణ తులాభారంలో పద్మనాభం గారితో చెలికత్తె పాత్ర వేసినటువంటి వాణిశ్రీ గారు అదే సంస్థలో ప్రేమ్నగర్, సెక్రటరీ, చిలిపి కృష్ణుడు, జీవన తరంగాలు లాంటి గొప్ప చిత్రాలలో నటించడము, అదేవిధంగా ఎన్ఐటి ప్రొడక్షన్స్ నందమూరి తారక రామారావు గారి యొక్క సొంత సంస్థలో ఉమ్మడి కుటుంబంలో రాజబాబు గారి పక్కన హాస్యనటిగా నటిస్తూ అంతర్నాటకంలో భాగంగా సతీ సావిత్రి పాత్రలో నందమూరి తారక రామారావు గారితో నటిస్తూ అదే సంస్థలో వారి యొక్క 200వ చిత్రం కోడలు దిద్దిన కాపురంలో హీరోయిన్గా నటించడం అనేది ఒక విశేషం. అదేవిధంగా యశశాంతి ప్రొడక్షన్స్ you Visweswara Rao గారు నిర్మించిన కంచుకోట చిత్రంలో ఒక హాస్య పాత్ర ధరించినటువంటి వాణిశ్రీ అదే యొక్క సంస్థలో దేశోద్ధారకులు అనేటటువంటి చిత్రంలో మహాద్భుతంగా నటించి ఆ చిత్ర విజయ పరంపరలో ఆమె ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇలా కొన్ని సంస్థలలో సామాన్యంగా చెలికత్త పాత్రలు, హాస్య పాత్రలు నటించినటువంటి వాణిశ్రీ యొక్క నట జీవితంలో మొట్టమొదటిసారిగా మైలురాళ్ళుగా చెప్పుకోదగినటువంటి చిత్రాలు మూడు. ఒకటి తమిళంలో నిర్మించి సావిత్రి నటించినటువంటి ఆ చిత్రాన్ని తెలుగులో అనువదించిన తరువాత మరపురాని కథ అనేటటువంటి చిత్రంలో గొప్ప పాత్రను పోషించి ఆమె యొక్క నటిగా తన స్థానాన్ని మరల్చినటువంటి వైనం. రెండవ చిత్రం బంగారు పంజరం. వాహిని వారి బిఎన్ రెడ్డి గారి యొక్క చిత్రాలలో చిట్ట చివరిగా వారు నిర్మించిన బంగారు పంజరం చిత్రంలో వాణిశ్రీ శోభన్ బాబు గారితో కలిసి నటించడం అనేది గొప్ప విశేషం. మూడవ చిత్రం ఎన్ఎన్ భట్ నిర్మించినటువంటి సుఖదుఖాలు చిత్రంలో సాత్వికమైనటువంటి ఒక చెల్లెల పాత్రలో ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల.
అభినయించి గొప్ప నటిగా మరలినటువంటి వైనంలో మరొక చిత్రం లక్ష్మీ నివాసం. ఈ లక్ష్మీ నివాసం చిత్రంలో దర్శకులు వి మధుసూదనరావు గారి యొక్క దర్శకత్వంలో కృష్ణా శోభన్ బాబు గారు, ఎస్వి రంగారావు గారు, అంజలీదేవి లాంటి ప్రముఖులతో నటించినటువంటి చిత్రంగా మనం భావించవచ్చు. కాబట్టి బంగారు పంజరం చిత్రము, సుఖదుఖాలు, మరపురాని కథ చిత్రాలను నటి నుండి సహజ నటిగా మరల్చినటువంటి ఆ తీరుతెన్నులు చాలా అద్భుతము, అనిర్వచనీయంగా చెప్పుకోవచ్చు.
ఓకే. vanisri గారు సార్ హీరోయిన్గా మారిన తర్వాత నందమూరి తారక రామారావు గారితో, అక్కినేని నాగేశ్వరరావు గారితో తొలిసారిగా నటించిన చిత్ర వివరాల గురించి తెలియజేయగలరా సార్?
లక్ష్మీ నివాసం చిత్రంలో వి మధుసూదన్ రావు గారి యొక్క దర్శకత్వంలో vanisri గారు నటించేటప్పటికీ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మరపురాని కథ, సుఖదుఖాలు చిత్రాలు, బంగారు పంజరం చిత్రాలతో ఆమె యొక్క నటనలో యొక్క తీరుతెన్నులు గమనించి మధుసూదన్ రావు గారు అప్పటికే మహానటి సావిత్రి గారు 1968, 69 సంవత్సరాలలో ఆమె హీరోయిన్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మరలినప్పుడు మనకి సహజంగానే అగ్రనటులకు సరైనటువంటి కథానాయిక కొరత చాలాగానే ఉంది. vanisri గారితో ఒకేసారిగా వచ్చినటువంటి హీరోయిన్స్లో జయలలిత, చంద్రకళ, విజయ నిర్మల, కాంచన, రాజశ్రీ మొదలగు హీరోయిన్స్ వచ్చినప్పటికీ vanisri గారి యొక్క ముఖవర్చస్సు, అభినయము మహానటి సావిత్రి గారి యొక్క పోలికలు చాలా దగ్గరగా ఉండటం వల్ల మొట్టమొదటిసారిగా అక్కినేని నాగేశ్వరరావు గారితో సారథి ప్రొడక్షన్స్ సమర్పణలో దుక్కిపాటి మధుసూదన గారు నిర్మించినటువంటి ఆత్మీయులు చిత్రంలో హీరోయిన్గా అక్కినేని నాగేశ్వరరావు గారి సరసన నటించడము, అది గొప్పగా విజయవంతం కావడము, అది వజ్రోత్సవంగా ఆ చిత్ర విజయంలో రెండవ చిత్రం భలే రంగడు చిత్రంలో కూడా ఆమె నటించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారికి అప్పటికి ఎస్విఎస్ ప్రొడక్షన్స్ మిద్దే జగన్నాథరావు గారు నిర్మించినటువంటి కలిసొచ్చిన అదృష్టము తరువాత ప్రముఖ దర్శకులు కె విశ్వనాథ్ గారు మహానటి వాణిశ్రీ గారిని ఆ చిత్రంలో హీరోయిన్గా తీసుకొని నిండు హృదయాలు చిత్రంలో మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారితో నటించిన తరువాత అనేక అనేకమైనటువంటి ఆ చిత్రాలు నటించి ఆ ఇరువురి అగ్రనటులతో పాటుగా ఆ చిత్ర విజయాలలో ఆమె భాగస్వామ్యం అయిందనేటువంటి విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను.
చాలా మంచిది సార్. అక్కినేని నాగేశ్వరరావు గారితో, నందమూరి తారక రామారావు గారితో వాణిశ్రీ గారు కలిసి నటించే చిత్రాలు చక్కగా వివరించారు. అదేవిధంగా సార్, సూపర్ స్టార్ కృష్ణ, అందాల నటుడు శోభన్ బాబు వారిరువురు కళాభినేత్రితో కలిసి నటించిన చిత్ర వివరాల గురించి కూడా తెలియజేయగలరు సార్.
ప్రముఖ నటులు, రెండవ తరానికి చెందినటువంటి సూపర్ స్టార్ కృష్ణ వారితో కలిసి నటించినటువంటి చిత్రాల సంఖ్య ఎక్కువగానే ఉన్నది. కానీ ప్రముఖంగా వారితో నటించినటువంటి చిత్రాలలో నటనకు ప్రాధాన్యత కలిగినటువంటి పాత్రలలో మొట్టమొదటిసారిగా ఇల్లు ఇల్లాలు చిత్రం నందిని ఫిలిమ్స్ వారు నిర్మించిన చిత్రం, దర్శకులు పి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆ చిత్రంలో కాంతారావు గారికి భార్యగాను, తరువాత కృష్ణ గారికి భార్యగాను రెండు విభిన్నమైనటువంటి పాత్రలు ఆ చిత్రంలో వాణిశ్రీ గారు ధరించడం జరిగింది. రెండవ చిత్రం పచ్చని సంసారం, లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు కథ అందించగా ఆ చిత్రంలో కూడా చాలా గొప్పగా నటించి ఆ చిత్ర విజయంలో వారు భాగస్వాములు కావడం అనేది గొప్ప విశేషం. మూడవ చిత్రం ప్రముఖంగా కానూరి రంజిత్ కుమార్ నిర్మాతగా ప్రముఖ దర్శకులు రాఘవేంద్రరావు గారి తండ్రి గారైనటువంటి కెఎస్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో చీకటి వెలుగులు చిత్రంలో గొప్పగా నటించి ఆ చిత్రంలో పాటలన్నింటిలోనూ కూడా ఆమె అగ్రతాంబూలాన్ని అందుకునేటటువంటి విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. ఈ చిత్రంతో పాటుగా మహాబలుడు జానపద చిత్రంలో కూడా రవికాంత్ నగాయిచ్ గారి యొక్క దర్శకత్వంలో నటించడం కూడా జరిగింది. మరికొన్ని చిత్రాలు నటించినప్పుడు కూడా ప్రముఖంగా ఈ చిత్రాల వరకు మనం చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నటభూషణ శోభన్ బాబు గారితో చాలా వీరిరువురి సినిమా ప్రవేశము దగ్గర నుండి వారు ఎదిగినటువంటి తీరులో వారిద్దరికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయనేటటువంటి భావన ఆ చిత్రాలను పరిశీలిస్తే మనకు తెలుస్తుంది. భీష్మ చిత్రంలో వాణిశ్రీ నటించగా శోభనబాబు గారు నటించారు. ప్రమిళార్జునీయం చిత్రంలో వాణిశ్రీ గారు చిన్న పాత్ర ధరిస్తే శోభనబాబు గారు నటించారు. 67, 68, 69 సంవత్సరాల వరకు కూడా శోభన్ బాబు గారు, వాణిశ్రీ గారు ఒక ద్వితీయ శ్రేణి నటులుగానే చేయటం జరిగింది. ఒక్కసారిగా శోభన్ బాబు గారు, వాణిశ్రీ బిఎన్ రెడ్డి గారి యొక్క బంగారు పంజరం చిత్రంతో వారి యొక్క హీరో హీరోయిన్గా ఎంతో గొప్పగా నటించి ఆ తరువాత కాలక్రమంలో బంగారు కలలు, కన్నవారి కలలు చిత్రంలో ఆమె ద్విపాత్రాభినయం కూడా చేసి గొప్పగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటం కూడా జరిగింది. శోభన్ బాబు గారి చిత్రంలో మరొకటి జీవన జ్యోతి లాంటి గొప్ప చిత్రం కూడా మనం ప్రముఖంగా చెప్పుకోవచ్చు.
సార్, అభిమాన నటీనటులు, ముఖ్యంగా నటనలో మెలకువలు కలిగిన నటీనటులు ద్విపాత్రాభినయం, త్రిపాత్రాభినయం చేస్తే కనుక ప్రేక్షకులకు నిజంగా పండగే ఆ 2.5-3 గంటల సినిమాలో. సో కళాభినేత్రి వాణిశ్రీ గారు ద్విపాత్రాభినయం చేసిన చిత్రాల గురించి మాకు తెలియజేయగలరు సార్?
సహజంగా మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో హీరోలు అనబడేటటువంటి మొట్టమొదటి దశలో ఇద్దరు మిత్రులు చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, రాముడు భీముడు చిత్రంలో నందమూరి తారక రామారావు గారు నటించగా, తరువాత కాలక్రమేణా సూపర్ స్టార్ కృష్ణ గారు కానీ శోభన్ బాబు గారు కానీ ద్విపాత్రాభినయ చిత్రాలు ఎక్కువగానే చెప్పుకోవచ్చు. కానీ హీరోయిన్స్ విషయంలోకి వస్తే 1951లో మనకు మాయపిల్ల అనేటటువంటి ఒక చిత్రం ఏ శంకరెడ్డి గారు నిర్మించారు. అది వారికి తొలి చిత్రం. ఆ చిత్రం ద్వారానే ప్రముఖ హాస్య నటులు రమణారెడ్డి గారు పరిచయం అవ్వటం జరిగింది. ఆ చిత్రంలో కుమారి దేవత సుమంగళి అనేటువంటి చిత్రాలు హీరోయిన్గా నటించినటువంటి కుమారి ఆ చిత్రంలో మొట్టమొదటిసారిగా ద్విపాత్రాభినయం చేయడం జరిగింది. రెండవ నటి భానుమతి రామకృష్ణ గారు చండీరాణి చిత్రంలో నటించడం జరిగింది. ప్రముఖ నటి జమున గారు వనజ గిరిజ అనేటువంటి చిత్రము, పెళ్లి రోజు చిత్రంలో నటించడం జరిగింది. అంటే వేళ్ల మీద లెక్క పెట్టించాల్సినటువంటి నటీనటులు మాత్రమే చెప్పుకోవచ్చు. కానీ కళాభినేత్రి వాణిశ్రీ గారి విషయంలోకి వస్తే జీవన జ్యోతిలో తల్లి కూతుళ్ళుగా నటించి ఆ చిత్రం పరాకాష్ట నటనలో ఉన్నత శిఖరాలను అధిరోహించేటంతగా కె విశ్వనాథ్ గారు వాణిశ్రీ గారి చేత నటించడం జరిగింది. శోభన్ బాబు గారు కూడా ఆ స్థాయిలో నటించడం జరిగింది. రెండవ చిత్రం గంగామంగ. విజయ సంస్థ ప్రముఖమైనటువంటి సంస్థల్లో విజయ సంస్థలో నాగిరెడ్డి చక్రపాణి గారి యొక్క సారథ్యంలో గంగామంగ అనేటటువంటి చిత్రంలో వాణిశ్రీ గారు ద్విపాత్రాభినయం చేయటమే కాదు, ఆ చిత్రాన్ని తమిళములో వాణి రాణిగా నిర్మించినప్పుడు ఆ చిత్రంలో శివాజీ గణేషన్ గారు, ఏవిఎం రాజన్ గారు కూడా నటించడం జరిగింది. మూడో చిత్రం ఇద్దరమ్మాయిలు, ప్రొడ్యూసర్స్ కంబైన్స్ పేరిట నిర్మించినటువంటి ఇద్దరమ్మాయిల చిత్రంలో ద్విపాత్రాభినయం చేసి ఆ చిత్రంలో వాణిశ్రీ గారి యొక్క కట్టు బొట్టు, ఆ యొక్క చీర కట్టడము, హెయిర్ స్టైలు, టోటల్గా అసలు హీరోయిన్ అంటే ఒక శిల్పి చెక్కినటువంటి అందమైనటువంటి శిల్పంగా మలిచినటువంటి చిత్రం ఇద్దరమ్మాయిలు. ఒక అమాయకురాలుగా, ఒక తెలివితేటలు కలిగినటువంటి అమ్మాయిగా విభిన్నంగా నటించినటువంటి చిత్రం ఇద్దరమ్మాయిలు. ఆ విధంగా జీవనజ్యోతి, ఇద్దరమ్మాయిలు మరియు గంగామంగ లాంటి చిత్రాలలో ద్విపాత్రాభినయం చేసి అపూర్వమైనటువంటి నటన ప్రదర్శించినటువంటి నేపథ్యం వాణిశ్రీ గారిది.
వాణిశ్రీ గారు నటించిన పౌరాణిక చిత్రాలు, అదేవిధంగా తారాపదములో శిఖరాగ్ర స్థాయిలో వారు నటన కలిగిన చిత్రాల గురించి తెలియజేయగలరా సార్?
నటి వాణిశ్రీ గారు ఒక సాంఘిక చిత్రాలకే పరిమితం కాలేదు. సాంఘిక, జానపద, పౌరాణిక, చారిత్రాత్మక చిత్రాలలో బహుముఖ ప్రజ్ఞాశాలిగా నటించినటువంటి నటి వాణిశ్రీ గారు. వాణిశ్రీ గారు నటించినటువంటి పౌరాణిక చిత్రంలో అత్యున్నతమైనటువంటి శిఖరాగ్రస్థాయిలో నటన కనబరిచినటువంటి చిత్రం బి పద్మనాభం గారు దర్శకత్వం వహించినటువంటి కథానాయక మొల్ల. ఆ చిత్రంలో ప్రత్యక్షంగా నందమూరి తారక రామారావు గారు ఆ చిత్రాన్ని చూచి వాణిశ్రీ గారిని ప్రశంసించినట్లుగా పలు ఇంటర్వ్యూల్లో వాణిశ్రీ గారు చెప్పడం కూడా మనం విన్నాము. రెండవ చిత్రం కృష్ణంరాజు గారితో కలిసి నటించినటువంటి భక్త కన్నప్ప, తరువాత వినాయక విజయం చిత్రంలో పార్వతీదేవిగా, భక్త కన్నప్ప చిత్రంలో డ్రమ్స్ మీద నృత్యం చేసేటటువంటి గొప్ప నృత్యకారిణిగా కూడా ఆ చిత్రంలో మనం చూడవచ్చు. ఆ విధంగా నందమూరి తారక రామారావు గారితో మాయా మచ్చేంద్ర అనేటటువంటి చిత్రము మరియు శ్రీకృష్ణాంజనేయ చిత్రంలో సత్యభామగా ఆమె నటించి ఎన్నో మన్ననలు పొందినటువంటి చిత్రాలు. ఆ విధంగా వినాయక విజయము, భక్త కన్నప్ప, మాయామచ్చింద్ర, కథానాయక మొల్ల లాంటి చిత్రాలలో పౌరాణిక చిత్రాల్లో నటించి ఒక సాంఘిక చిత్రాలే కాదు, జానపద చిత్రాల్లో తొలుత ఆమె ప్రవేశంలో పలు చిత్రాల్లో నటప్రపూర్ణ కాంతారావు గారు, బి విఠలాచార్య గారు ఆమెకి ఇచ్చినటువంటి అవకాశాలను కూడా ఆమె అందిపుచ్చుకున్నటువంటి విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను.
శిఖరాగ్ర స్థాయిలో వారి నటన మనం the best అనుకున్న 2-3 చిత్రాల గురించి మీరు తెలియజేయగలరా సార్?
ప్రముఖంగా చెప్పుకోవాల్సి వస్తే కృష్ణవేణి చిత్రం, చలసాని గోపి గారు నిర్మించినటువంటి గోపికృష్ణ మూవీస్ నిర్మించినటువంటి చిత్రం కృష్ణవేణి, డివిఎస్ ప్రొడక్షన్స్ వారి యొక్క జీవనజ్యోతి, మరొక చిత్రం బాపు గారు దర్శకత్వం వహించినటువంటి గోరంత దీపం, నాలుగవ చిత్రం శ్యామ్ బెనగల్ దర్శకత్వంలో హిందీ చిత్రంలో నటించినటువంటి కొండూరా అనేటువంటి చిత్రాన్ని, ఆ చిత్రాన్ని ఒకే సమయంలో తెలుగులో కూడా అనుగ్రహం పేరిట కూడా నిర్మించడం జరిగింది. ఈ విధంగా జీవనజ్యోతిలో తల్లి కూతుళ్ళుగా నటించడము, గోరంత దీపంలో మేకప్ లేకుండా నటించడము, మూడవ చిత్రం కొండూర అనేటటువంటి అనంతనాగుతో కలిసి నటించినటువంటి చిత్రంలో అసలు మనం వాణిశ్రీ గారిని అసలు గుర్తే పట్టలేము. అందులో గొప్ప నటి, హిందీలో పేరుగాంచినటువంటి స్మితా పాటిల్తో కలిసి వాణిశ్రీ గారు నటించినటువంటి విషయం ఆ చిత్రంలో ఒక్కసారి మనం చూస్తే తెలుస్తుంది. ఆ చిత్రంలో ఒక సన్నివేశంలో ఎంత గొప్పగా నటిస్తుంది అంటే అది ఆ సందర్భాన్ని మనం చెప్పలేము. కానీ ఆ చిత్రాన్ని పరిశీలించి చూస్తే నేటి యువత కూడా మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఇంత గొప్ప నటి వాణిశ్రీ అని మరలా గుర్తు తెచ్చుకునేటువంటి అవసరం ఉంటుంది. జీవనజ్యోతి, గోరంత దీపం చిత్రాల్లో అత్యుత్తమ నటన కనబరిచి వాణిశ్రీ అంటే వాణిశ్రీయే, వాణిశ్రీకి పోటీ మరొక నటి లేరు అనేటటువంటి దశలో అవిశ్రాంతంగా సుమారు 16 సంవత్సరాలు తెలుగు చలనచిత్రంలో మకుటం లేని మహారాణిగా వెలుగొందినటువంటి వాణిశ్రీ యొక్క నట వైభవం ఈ చిత్రాల్లో మనం చూడవచ్చు.
వెరీ గుడ్ సార్. మీరు చెప్పున్నారు ఇంతకుముందు 16 సంవత్సరాల పాటు మకుటం లేని మహారాణిలాగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నిలబడిన వాణిశ్రీ గారు కొద్దిపాటి విరామం తీసుకున్న తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో కూడా వారు కొన్ని చిత్రాల్లో నటించడం జరిగింది సార్. సో ఒక నిమిషం 2 నిమిషాలు వాటి వివరాలు కూడా తెలియజేయగలరు సార్.
మొట్టమొదట కాంతారావు గారు నిర్మించినటువంటి చిత్రాల్లో అపజయాలు చవి చూసిన తర్వాత వాణిశ్రీ గారు కథను రాసి స్వాతి చినుకుల చిత్రంగా కాంతారావు గారు నిర్మాతగా నిర్మించిన స్వాతి చినుకుల చిత్రం నిర్మాణ దశలో ఉండగా అల్లు అరవింద్ గారు నిర్మాతగా అత్తకు యముడు అమ్మాయికి మొగుడు అనేటటువంటి చిత్రాన్ని ప్రారంభించి ఆ చిత్రంలో అత్తగారి పాత్రను వాణిశ్రీ గారి చేత నటింపచేయడం జరిగింది. ఆ చిత్రంలో విజయశాంతి, చిరంజీవి మరియు వాణిశ్రీ యొక్క నటన పోటాపోటీగా ఉండటమే కాదు, నిజానికి ఆ చిరంజీవి విజయశాంతి అనేవారు వాణిశ్రీ గారితో నటించడం అనేది ఒక మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వారి యొక్క తరంలో ఎంతమందితో నటించినప్పటికి కూడా వాణిశ్రీ లాంటి గొప్ప నటితో నటించే అవకాశం మరలా వారికి రావటం అనేది గొప్ప విషయంగా భావిస్తున్నాను. రెండవది, సురేష్ ప్రొడక్షన్స్లో ప్రేమనగర్ లాంటి చిత్రానికి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వాణిశ్రీ గారు బొబ్బిలి రాజా చిత్రంలో రామానాయుడు గారి యొక్క పుత్రులు వెంకటేష్ గారితో కూడా నటించడం జరిగింది. ఆ చిత్రంలో డిగ్నిఫైడ్గా, ఎంతో రిజర్వ్డ్గా, ఎంతో ఉన్నతంగా నటించినటువంటి చిత్రము. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారితో పలు చిత్రాల్లో నటించినటువంటి వాణిశ్రీ గారు వారి అబ్బాయి నాగార్జున గారితో నటించడమే కాదు, ఆ చిత్రంలో మీనా నాగార్జున గారితో కలిసి ఆమె ఆ స్టెప్స్ వేయటంలో ఆనాటి ప్రేక్షక లోకం ఉర్రూతలూగించినటువంటి చిత్రంగా ఆ వాణిశ్రీ గారిని మనం ప్రముఖంగా పేర్కొనవచ్చు. తరువాత చిత్రం సీతారత్నం గారి అబ్బాయి చిత్రంలో వర్ధమాన నటుడు వినోద్ కుమార్ గారితో, సత్యనారాయణ గారితో కలిసి నటించడం జరిగింది. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారితో రాజేశ్వరి కళ్యాణం అనే చిత్రంలో జరిగింది. తర్వాత రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో బొంబాయి ప్రియుడు అనేటటువంటి చిత్రంలో జేడి చక్రవర్తి గారి చిత్రం రంభకు తల్లిగా నటించడం కూడా జరిగింది. సుమన్ గారు అల్లుళ్ళు టైటిల్తో ఉన్నటువంటి పలు చిత్రాల్లో వాణిశ్రీ గారు సుమన్ గారితో కలిసి నటించడం జరిగింది. ఈ వర్ధమాన హీరోలందరూ కూడా వాణిశ్రీ గారితో నటించి వారి యొక్క నట జీవితంలో కొన్ని తీపి జ్ఞాపకాలను మిగిల్చినటువంటి కళాభినేత్రి వాణిశ్రీ గారు యొక్క నట జీవన ప్రస్థానంలో ఎన్నో ఉన్నతమైనటువంటి పాత్రలు ధరించి రాబోవు నటీనటులకు కానీ ప్రత్యేకించి హీరోయిన్స్కి ఆమె ఒక పెద్ద బాల శిక్షలాగా, ఒక పాఠ్యాంశంలాగా వారి పాత్రలను చిరస్థాయిగా నిలిచిపోతాయనేటటువంటి ఉద్దేశాన్ని మీకు మనపూర్వకంగా తెలియపరుచుకుంటున్నాను.
అలనాటి నటశిఖరం కళాభినేత్రి వాణిశ్రీ గారి గురించి, వారి చిత్ర విశేషాల గురించి నేటి తరానికి అందజేయాలని మీ ఆలోచనను అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో SHOAPT ద్వారా నిర్వహించాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు.
నమస్తే.